Morning, welcome back to Dharma క్రియేషన్తో నవ్య. ఇగోండి మా ఆయనకైతే ఇప్పుడు పెట్టాను. టేస్ట్ ఎలాగుందో కొనుక్కుంటున్నాను.
టేస్ట్ ఏంటో ఎప్పుడు తినేదే కానీ నీ దగ్గరికి వచ్చాక మర్చిపోతానే.
ఉండు, నేను చేయడం కొత్త. అవును మరి చెప్పావులే. ఎలాగుంది?
సూపర్.
ఉల్లిపాయ తోటి తింటుంటే నోరు ఊరిపోతుంది నాకు, నీకు కాదు కానీ అది.
చిన్నప్పుడు జ్ఞాపకాలు వస్తున్నాయి.
Thank you. వాళ్ళ నాన్న వెళ్ళిపోయిన వెంటనే ఇంకా బుజ్జిగడు ఫ్రెష్ అప్ అయిపోయాడు. బట్టలు తర్వాత వేసాను. ఇదిగోండి మళ్ళీ కూర్చొని డ్రాయింగ్ దగ్గర చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. అంటే ఇక్కడైతే చపాతీ అయితే వేపుతున్నాను నేను బుజ్జిగడికి. టిఫిన్ అయితే చేస్తాడు. ఇంకా చేసిన వెంటనే ఇంకా ఇల్లు గుమ్మలు క్లీన్ చేసుకుంటూ ఎక్కడొక్కడ ఎత్తి పెట్టుకుంటూ ఇంకా దీపం అయితే పెట్టేశాను నీట్గా. మందారం పూలు, తెల్ల పూలు తెల్ల పూలు చందనం పూలు దొరికి, కానీ ఒక ఎర్ర పువ్వు దొరికింది. నేను పువ్వులు చూబట్టిన అవి పోయినాయండి, పాడేశాను. ఇంకా అవి వెళ్ళలేదు. అవి తులసికోట పూజ కూడా అయిపోయింది. టిఫిన్ అయితే అయిపోయింది అది. ఇంకా షాప్కి అయితే వెళ్తాను. బుజ్జిగడి చపాతీలు అయిపోయినా దాంట్లో రెండు వేపుకొని నేను తినేసాను. ఇప్పుడైతే నిన్న సూప్ ప్యాకెట్ తెచ్చాను కదా, తెచ్చేసి వచ్చేస్తాను నేను. అలాగే అక్కడ ఏదైనా కూరగాయలు దొరికితే ఒక సైడ్కి కూరగాయలు అమ్ముతారు, ఆనపకాయ గట్ట ఏమైనా దొరికితే డబ్బులు కూడా ఎగస్ట్రా తీసుకుని వెళ్తాను. తీసుకుని తెచ్చేసి కూర వండుతాను, బుజ్జిగడికి అయితే పెడతాను. లేదంటే ఒక సూపే దొరికిందండి షాప్, అంటే కూరగాయలు పెట్టలేదు. దాసి దాసేస్తున్నాడు, ఎక్కడ పెట్టేస్తానని ఉద్దేశంగా. ఇదిగోండి ఆవు పళ్ళు అయితే వచ్చేసాయి. కొంచెం మరగదీసి సాయంత్రం ఒక నాలుగుకి నాలుగున్నరకైనా తాగబెడతాను. ఇప్పుడైతే సూప్ తాగబెడతాను. పంట పొలం ఉంటుందండి, అక్కడ ఏంటంటే పండిస్తారు, ఫ్రెష్ కూరగాయలు చేస్తారు. దేవుడి దగ్గర తీసారు కదా అనే ఉద్దేశం కొన్ని డబ్బులు కూడా తీసినాను, తెచ్చేసి కొనేసి బాబు గారికి పెడదామనేసి. మరి లేదు సాయంత్రం తెరుస్తారు. నేను ఇప్పుడు షాప్కి వెళ్ళాను కదా, కిరాణా షాపు, వాళ్ళు చెప్పారు నాకు సాయంత్రం తీసుకుంటాను లేని మీ గురించి అన్నారు. డబ్బులు ఇచ్చేస్తున్నాను నేను. ఆ సర్లే అండి ఉంచుతాను, ఈలోగా మీరు తీయవచ్చిద్దరు అన్నారు. హ్యాపీ అనిపించింది నాకైతే. మరి బుజ్జిగడికి సూప్ చేసి తాగబెట్టి నేను కొంచెం టీ చేసుకొని తాగుతాను. వచ్చి కరెక్ట్గా పన్నెండు అయింది. ఎప్పుడో పొద్దున్న ఉతికితే ఇప్పుడు ఆరబెట్టాను నేను. నాకు కొంచెం పని అవక ఆరబెట్టాను. నన్ను ఉతికిన బట్టలు మంచం మీద వేసాను. అందుకే బుజ్జిగా టీవీ చూస్తున్నాడు. ఈలోగైతే అన్నంకైతే పెట్టేశాను నేను. ఇద్దరమే కదా, మా ఆయన అయితే పరవాడో తెలియదు, అచ్యుతాపురం తెలియదు, డ్యూటీకి అయితే వెళ్ళారు. అందరికీ సెలవు అయితే మా ఆయనకి డ్యూటీ పడిపోయింది పాపము. ఇంకా అందరూ సముద్ర స్నానాలు చేస్తే మేము హాస్పిటల్లోనే స్నానాలు అయిపోయాయి మాకు. మరి వెళ్ళాలని ఇంట్రెస్ట్ పుట్టలేదు, బుజ్జిగడి కంటే ఎక్కువ కాదు కదా అనేసి ఎక్కడికి వెళ్ళలేదు. ఇంట్లోంచి ఒక దేవుని పెట్టి దేవుడి దండం పెట్టుకొని అయిపోయింది. ఉడికిపోతే ఒక పని వెళ్ళిపోద్ది. ఇంకా మినప వడియాలు టమాటా వండుతాను, కొంచెం పెరిగేసి పెడతాను, వేడి చేస్తుంది. నిన్న మొన్న చారు పెట్టాను కదా, పెరిగే పెరిగి ఎలాగో ఉంది కాబట్టి పెరిగేసి పెట్టేస్తాను. అంత అయిపోయింది, అన్నం అయిపోయింది. ఇంకా మినప వడియాల కూర అయితే అయిపోయింది. ఇప్పుడు నిన్న పప్పు నానబెట్టాను కదా రుబ్బు అనేది, అది కూడా రుబ్బేసాను. టైం కూడా ఒంటి గంట స్టార్ట్ అయితే అయిపో వచ్చేసింది. ఇప్పుడైతే తినిమించేస్తాను, బుజ్జిగడికి తినిమించి ఇంకా నేను తినేసి బట్టలు మడత పెట్టి పెట్టేస్తాను. పే ఇంకా మడత పెట్టలేదు, పేర్చలేదు. తినిపించామని కొంచెం నాకు హ్యాపీ అనిపిస్తుంది. హాయ్, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. కొన్ని మధ్యాహ్నం రుబ్బాను కదా, ఇప్పుడైతే ఇడ్లీ పెడుతున్నాను బాబుగడికి అయితే.
వండి పడుకొని లేచిపోయాడు. ఆ ఇడ్లీ ఇడ్లీ మధ్యాహ్నం అలాగే అన్నాడు, ఇప్పుడు అలాగే అన్నాడు, గాలు పెట్టాడు ఇడ్లీ అనేసి తినేసాడండి చక్కగా. చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఇంకా నా గురించి ఒక అట్ట వేసుకుంటున్నాను. ఎలాగా పొడిమంది మీకు ఆల్రెడీ తెలిసే ఉండి అసలు మనం చూపెట్టాను అని అనుకోకండి. పొడిమంటే బోల్డు రకాలు ఉంటాయి, ఇది ఒక రకము. అందు గురించి అని అట్టెక్కిపోతే కొద్దిగా వేసుకొని తినేసి చాయ్ అయితే తాగేస్తాను. ఇంకా మా ఆయన అయితే రాలేదు డ్యూటీ నుంచి, పాపం పొద్దున్న వెళ్ళారు, అది చల్లదనం తినేసి వెళ్ళారు, ఇప్పటికొచ్చి రాలేదు. వస్తే కాస్త బాబు కూడా కొంచెం హ్యాపీ ఫీల్ అవుతాడు, నానేరి నానేరి ఇంకా రాలేదు అన్నట్టుగా ఉన్నాడు. గట్టి మీద ఎగ్ వేసి క్యాప్సికమ్ వేసి మంచిగా కారం కారంగా తింటే అదిరిపోద్ది. కానీ ఇవాళ మనకి శివరాత్రి స్నానాలు, మరి నాకు తినబుద్ధి వేయలేదు, శివరాత్రి లెక్కే కదా ఇది అవుతుందని తినబుద్ధి వేయలే. మీకు ఇంకోటి అయితే చూపెట్టాలి. బుజ్జిగాడు అయితే గండి ఫైటింగ్ సినిమా అయితే చూస్తున్నాడు, టాటా ప్లే ఇంగ్లీష్ సినిమాలు చూడండి ఎంత ఇంట్రెస్ట్ చూస్తున్నాడు. అంత అయిపోయిందండి, క్లీనింగ్లు అన్నీ చేస్తాను, సామాన్లు తోమడం, గ్యాస్ పొయ్యి క్లీనింగ్లు అన్నీ చేస్తాను నీట్గా. నా కొడుకు నేను తయారైపోయాము. ముందు ఒక సినిమా అయింది, ఇప్పుడు ఒక సినిమా అవుతుంది. అది కూడా బొమ్మల సినిమా, వేరేటో నాకు తెలియదు. అప్పుడు వచ్చి ఇది హాలీవుడ్ లోకల్ అని ఉంది. మంచి మంచి రకరకాల సినిమాలు వస్తాయి. మా ఆయనకి ఇది కొద్దిగా యాడ్ చేయని, మంచి మంచి సినిమాలు వస్తాయి అప్పుడు చూడకపోయినవన్నీ అన్నాను. అది గురించి వేశారు నా గురించి ఛానల్కి. రోజుకి రెండు రూపాయలు. అయితే వంకాయ కూర టమాటా అయితే స్టార్ట్ చేసాను. ఇప్పుడే మా ఆయన డ్యూటీ నుండి వచ్చారు. ఇందాకలే ఫోన్ చేశారు, ఒక టిఫిన్ అయితే చేశాను. ఇక చపాతీ వేపుతాను, టమాటా కూర ఉడికిపోతే పెట్టేస్తాను వేడి వేడిది. ఇంకోండి నల్లగా వాడిపోయారు పొద్దున్న వెళ్ళిన మనిషి ఇప్పుడు వచ్చారు కరెక్ట్గా ఎనిమిది గంటలకి.
పొద్దున్న ఎప్పుడో ఏడున్నరకి వెళ్ళిపోయాను.
కొద్దిగా అన్నం తినేసి చలిదనం తినేసి
ఏం చేద్దానో ఏమన్నారు, పాలు పీకి వచ్చారు ఆ జర్నీకి. అడ్డా చీకటిగా రోడ్డు కనబడదు. అంతే కొట్టుకెళ్ళడం, డ్యూటీలు తక్కువ.
తప్పు మరేం చేస్తాం. ఇది అయిపోయండి. ఇంకా బుజ్జిగడికి ఇంకా సిరప్ ఒకటి పట్టింది దగ్గు మందు, ఎందుకంటే దగ్గు ఆగట్లేదు ఒక్కొక్కసారి. అది కొద్దిగా పడుతుంటే కంట్రోల్కి వస్తుంది దగ్గు జలుబు అని. కొంచెం జలుబు కూడా తగ్గింది, నీట్గా ఉంది. ఎప్పుడు తుడుచుకున్నప్పుడు ఆడ కారిపోయినప్పుడు సరిపోద్ది, బాగానే ఉంది. ఇంకా రాత్రికి పాలు తాగుతాడు ఆడు, ఎప్పుడు ఎంత లేట్ అయినా కంపల్సరీగా పాలు అడుగుతాడు. అందు గురించి పాలే తెచ్చి పెడుతున్నాను. అది కూడా ఆడి గురించి ఆవు పాలు ఆడు తీసుకుని పెద్ద మంట తెచ్చేసాను. తొందరగా అయిపోతే ఫ్యాన్ గాల్లో పెడితే అలా నెమ్మది గాలి తగిలి చల్లగడుతుంది అనేసి ఇంకొన్ని పాలు అయితే తెచ్చి పెట్టేసాను. ఇంకా ఫ్యాన్ గాల్లో పెట్టేసి పని వెళ్ళిపోద్ది నాకు. సౌండ్ చూడండి, అక్కడికి వెళ్తే వీడియో తీస్తే ఏట చదవడు అనేసి వీడియో తీయట్లేదు. అక్కడికి వెళ్ళేసి లైట్లన్నీ ఆపేసాను. ఇంకా ఇంకా పడుకుని పడమే. ఇంకా వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబర్ చేసుకోండి. రేపు వ్లాగ్లో కలుసుకుందాం. Bye, good night.